హలో అండి, ఎలా ఉన్నారు? ఇంకా ఇది నిన్నటి వ్లాగ్ అండి, చిన్న వ్లాగ్. ఇంకా నిన్న మా హస్బెండ్ చెట్టు కాడ నుంచి ఫ్రెష్గా చింతపండు తెచ్చాడు. ఇంకా తెచ్చిన వెంటనే దాంట్లో ఉన్న పొట్టంతా తీసాము. బట్ నాకైతే తెలియదండి, చింతపండు పొట్టు తీసాక వెంబడే కొడితే మనకి అవి లోపల సీడ్స్ ఉంటాయి కదా, అవి రావడం లేదు. మొత్తం ఇట్లా జిగురు జిగురు అంతా చేతికి అంటుతుంది. ఎలా తీయాలి, ఎండలో పెట్టినాక తీయాలా లేకపోతే వెంబడే తీయాలనేది నాకు తెలియదు, నిజంగా తెలియదండి. మీకేమైనా తెలిస్తే మాత్రం నాకు కమెంట్ చేయండి, ఎప్పుడు దాన్ని సీడ్స్ తీయాలో. ఈ విషయం అయితే నాకు తెలియదు, దయచేసి ఎవరైనా తెలిసి ఉంటే కమెంట్ చేయండి ప్లీజ్. ఇంకా తీయడం అయితే అయిపోయింది. ఇంకా దాన్ని కొట్టడానికి ట్రై చేశాను, బట్ రాలేదు అది. ఇంకా చూడండి, ఈవినింగ్ అయితే ఆద్యని వాకింగ్కి అయితే తీసుకొస్తాను. ఎవ్రీడే ఆద్యని నేను ఆద్య ఇద్దరం ఈవినింగ్ వాక్ అయితే ఖచ్చితంగా చేస్తాము. ఇంకా చూడండి, తను మంచిగా ఆడుకుంటుంది. ఇంకా తనది బండి తీసుకొని బయట మొత్తం మంచిగా ఆడుకుంటుంది. ఆద్య మొత్తం చాలా ఎంజాయ్ చేస్తుంది. ఇక్కడ పిల్లలు కూడా తనకి చాలా బాగా సపోర్ట్ చేస్తారు, మంచిగా ఆడిపిస్తారు ఆద్యని మాత్రం. ఇంకా నేనైతే మంచిగా కూర్చొని చూడండి ఆద్య ఎలా రన్నింగ్ చేస్తుందో. ఈ మధ్య రన్నింగ్ కూడా నేర్చుకుంది ఆద్య. ఇంకా హ్యాపీగా వాళ్ళతో ఆడుకుంటుంది. ఇంకా కొద్దిసేపు అయినాక మళ్ళీ అందరం ఇంట్లోకి వచ్చాము. ఇంకా చూడండి, ఆద్యని మధ్యలో కూర్చోబెట్టి తనకి కలర్స్ అనేది చూపెడుతున్నారు. ఆల్రెడీ కలర్స్ వచ్చు తనకి, అయినా కూడా వాళ్ళు ఎంజాయ్ చేస్తారు ఆద్య చెప్తే. ఇంకా ఇంత చిన్న పాపకి నువ్వు అన్నీ వచ్చా అని నాకు క్వశ్చన్ చేస్తారు వాళ్ళు. ఇంకా ఆద్య చెప్తే మాత్రం పిల్లలు చాలా చాలా ఎంజాయ్ చేస్తారు. ఇంకా చూడండి, ఆద్య టాయ్స్తో పిల్లలు కూడా ఆడుకుంటున్నారు. ఇంకా ఆద్య పిల్లలు ఉంటే బాగా ఎంజాయ్ చేస్తుంది. అందుకోసమే నేను ఎవరిని ఏమనను, ఆద్య కోసం అయినా సరే చూడండి మంచిగా ఆడిపిస్తారు ఆద్యని. ఇంకా నేను ఏదైనా వర్క్ ఉన్నా కూడా చేసుకుంటారు వాళ్ళు, మంచిగా మంచిగా అయితే ఆడిపిస్తారు. ఇంకా నేనైతే వీడియో ఎడిటింగ్ చేస్తున్నాను. ఇంకా పిల్లలు చూడండి ఆద్యని మాత్రం చక్కగా ఆడిపిస్తున్నారు. ఇంకా వాళ్ళ కోసం రైమ్స్ కూడా పెడతాను నేను, బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంకా పిల్లలు ఉంటేనే కదా మంచిగా అనిపిస్తుంది. నేను అందుకే ఎవరిని ఏమనను. ఇంకా తనకి కూడా బాగా ఉంటుందండి, ఒకతే కదా ఏం ఆడుకుంటుంది ఒకతే. ఇంకా పిల్లలు ఉంటే మంచిగా ఆడుకుంటుందని నేను కూడా బాగా ఎంకరేజ్ చేస్తాను పిల్లలతో ఉండడానికి. ఇంకా చూడండి, ఇంకా ఈవినింగ్ అయిపోయింది. ఆల్రెడీ 4:30 ఏమో అవుతుంది. 3 o'clock తనకి వాకింగ్ తీసుకెళ్ళాను. ఇంకా 4కో ఏమో ఇంట్లోకి వచ్చి పిల్లలతో ఆడుకుంది. తర్వాత ఇంకా అంట్లు తోముదామని బయట వేసేసాను.
ఇంకా అంట్లయితే తోమడం అయితే అయిపోయింది. ఇంకా ఇల్లు మొత్తం నూకేసాను. ఇంకా పిల్లలందరూ ఆద్యం తీసుకుని బయట ఆడిపిస్తున్నారు. ఇంకా చూడండి, అంట్లు అయితే తోమడం అయిపోయింది. అంట్లు తోమాక ఇల్లు నూకేయాలి, ఇంకా గ్యాస్ నీట్గా కడుక్కోవాలి. ఇంకా అంతే అండి. ఇంకా నైట్కి అయితే పప్పు ఉంది, ఇంకా రైస్ ఒకటి వండుకోవాలి. ఈరోజు అయితే ఇదే అండి చిన్న వ్లాగ్. మీరేం చేసుకున్నారు ఈరోజు లంచ్లోకి, ఇంకా డిన్నర్లోకి కూడా ఏం చేసుకుంటున్నారు? ఇంకా చింతపండు గురించి అయితే మర్చిపోదండి, నాకు నిజంగా తెలియదు ఎప్పుడు కొట్టాలి అనేది చెప్పండి. చెప్తే నేను అలాగే చేస్తాను. ఇంకా ఎలా స్టోర్ చేసుకోవాలో కూడా చెప్పండి చింతపండు ఎక్కువ రోజులు ఉండడానికి. ఇంకా కరివేపాకు వీడియో పెట్టాను కదా, కరివేపాకు కూడా ఎలా స్టోర్ చేయాలి, ఎందులో అంటే ఫ్రిడ్జ్ ఉంది బట్ ఎలా పెట్టి స్టోర్ చేస్తే ఎక్కువ రోజులు మనకు నిల్వ ఉంటుంది కరివేపాకు. నాకైతే 1 వీక్ కంటే ఎక్కువైతే ఉండదండి, ఖరాబ్ అవుతుంది మళ్ళీ. సో అందుకోసమే చెప్తున్నాను. కామెంట్ చేయండి ఖచ్చితంగా, తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే. నేనైతే ఖచ్చితంగా ఫాలో అవుతాను. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి కామెంట్ చేయండి అది కూడా. ఇంకా వీడియోస్ నచ్చుతున్నాయా లేదా, నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. ఈ మధ్య వ్యూస్ అయితే కొద్దిగా తగ్గాయండి, ఎందుకో నాకు అర్థం కావడం లేదు. లేకపోతే డైలీ వ్లాగ్స్ పెట్టాలా, ఎందుకు తగ్గుతున్నదో నాకు అర్థమవుతలేదు. ఈ మధ్య కొద్దిగా డౌన్ అయిపోయింది మన ఛానల్. సో దయచేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా చూడండి, ఇల్లు అయితే క్లీన్ అయిపోయింది. ఇంకా చూడండి, మొత్తం వర్క్స్ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా రైస్ ఒకటే వండుకోవడమే ఉంది. ఇంకా రైస్ వండేస్తే ఇంకా వర్క్స్ అయితే అయిపోతాయి. ఇంతే అండి ఈరోజు వ్లాగ్ అయితే. Thank you.